ఇక్కడ నాకు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్ల నేను normal.
So talk to the baby అంత బాగా పనిచేస్తుంది.
టాక్ టు బేబీ మేము ఫస్ట్ నుంచి చేసేవాళ్ళం మేడం. మీ బుక్ కొన్నాం.
మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
చాలా సంతోషంగా. ఇంజక్షన్ ఇచ్చిన హాఫ్ అన్ అవర్ లో డెలివరీ అయిపోయింది.
ఫస్ట్ చాలా కాడికి పిల్లల కోసం వచ్చాను.
మళ్ళీ వచ్చాను మీ దగ్గరికి.
అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్పారు, ఆండాల్ మేడం దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా.
అందరూ అడుగుతా ఉంటారు.
అరే ఇంకా 2 months time ఉంది, ఈ మంత్ అయితే అయినట్టు, లేకపోతే నేను
అలాగే ఖచ్చితంగా జరిగింది. నేను డైలీ చెప్తా ఉండేదాన్ని. 1 మంత్ కే నాకు రిజల్ట్.
ఇంజక్షన్ ఇచ్చిన హాఫ్ అన్ అవర్ లో డెలివరీ అయిపోయింది.
మళ్ళీ వచ్చాను మీ దగ్గరికి.
నేను ఇక్కడే తీసుకున్నాను ట్రీట్.
మాకు పెళ్ళి అయ్యి 10 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడ నాకు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్ల నేను నార్మల్ డెలివరీ నీట్గా చేసుకున్నాను. నేను టాక్ టు బేబీ మాట్లాడాను. అప్పుడు నాకు టాక్ టు బేబీ మాట్లాడినప్పుడు నాకు భలే సంతోషం వేసేది. ఫస్ట్ లో ఏంటి అనుకునేదాన్ని. తర్వాత నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు నా బేబీ బాగా రొటేట్ అయ్యేది కడుపులో. వాళ్ళు అలా అనుకున్నప్పుడు నేను కూడా 9th month వరకు నేను ఆపరేషన్ అవుతుంది, నేను కనలేను, నేను నా మామూలుగా ఫీవర్ అయితే నేను తట్టుకోలేను, నేను ఇలా అంతా డెలివరీ చేసుకోలేను, నా వల్ల కాదు. నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను, నాకు ఎంత పరిస్థితిలో నాకు ఆపరేషన్ చేయను. ఇక్కడికి వచ్చి నేను ఫ్రీగా డెలివరీ. ఇప్పుడు నేను అందరికీ చెప్తున్నాను, నార్మల్ డెలివరీ చేసుకుంటే ఎంత ఈజీ
సో
మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much madam, మంచి బేబీని ఇచ్చారు మాకు. బై గాడ్స్ గ్రేస్ మేడం నాకు నార్మల్ డెలివరీ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇందులో నాకు ప్రతి ఒక్కరు బాగా సపోర్ట్ చేశారు. ఇక్కడ స్టాఫ్ కానీ, భాస్కర్ సారు, మేడము అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. సో టాక్ టు the baby అంత బాగా పనిచేస్తుంది.
టాక్ టు బేబీ మేము ఫస్ట్ నుంచి చేసేవాళ్ళం మేడం. మీ బుక్ కొన్నాము. బుక్ మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. మేము క్యాజువల్ గా కొన్నాము అమెజాన్ లో చూడకుండా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓకే బుక్ కొన్నది మేడం ఇన్ఫాక్ట్ అని చూసి then we were so happy. Everyone were so happy ma'am. Especially Hyderabad లో ట్రీట్మెంట్ చూసిన తర్వాత నో వన్ ఎక్స్పెక్టెడ్ నెల్లూరులో ఈ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది అని. The way that you show caring towards us, ఒక హాస్పిటల్కి వచ్చామనే ఫీలింగ్ ఉండేది కాదనమాట. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఏదో రిలేటివ్స్కి ఇంటికి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. That we were very kindful of and very I was so happy.
మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ ఆండాల్ మేడం హాస్పిటల్లో నార్మల్ డెలివరీ చేస్తారు అని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాము. ఇంజక్షన్ ఇచ్చిన హాఫ్ అన్ అవర్లో డెలివరీ అయిపోయింది. చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ పెయిన్ కూడా లేదు, పీరియడ్స్ పెయిన్ కంటే ఒక 2 times ఎక్కువ అనిపించింది అంతే మేడం. అసలు చాలా సంతోషంగా ఉంది. ఇంత ఈజీగా అవద్దని నేను అనుకున్నాను. ఎప్పుడు C-సెక్షన్ అవద్దేమో, ఇలాగా చేసుకోలేనేమో, చాలా వీక్గా ఉన్నాను, బ్లడ్ లేదన్నారు ఫస్ట్ నుంచి. 6th మంత్లో కూడా 6% అట్లాగా బ్లడ్ ఉండేది మేడం. కానీ నార్మల్ అవద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా హాఫ్ అన్ అవర్ కూడా పెయిన్స్ లేకుండా ఈజీగా వచ్చేసింది టాక్ టు బేబీ వల్ల.
ఫస్ట్ మేడం గారికి పిల్లల కోసం వచ్చాను. ట్యూబ్ టెస్ట్ కొంచెం బ్లాక్ ఉండింది. ఆ బ్లాక్ అంతా అయిపోయిన తర్వాత pregnancy కన్ఫర్మ్ అయిపోయింది మేడం. ఫస్ట్ నార్మల్ అయింది, ఇప్పుడు సెకండ్ pregnancy కూడా నార్మల్ అయింది మేడం. అసలు నార్మల్ కాదన్నారు మేడం. నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం నార్మల్ వచ్చేసి.
ఏ ఏ ఎక్సర్సైజ్ హెల్ప్ అయింది నీకు?
నాకు ఫస్ట్ pregnancy లో వాకింగ్ మేడం, ఎక్కువ వాకింగ్ చేశాను, మెట్లు ఎక్కి దిగడం అట్లా చేశాను, స్వాటింగ్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎక్కువ హెల్ప్ చేసింది మేడం.
ఓకే,
ఈ అనే ఎక్సర్సైజ్ కూడా హెల్ప్ చేసింది మేడం.
ఓకే.
సెకండ్ pregnancy లో బాల్ ఎక్సర్సైజ్, బటర్ఫ్లై ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయడం వల్ల చాలా హెల్ప్ అయినాయి
అయింది. ఓకే.
అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచే చెప్పారు, ఆండాల్ మేడం దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా ఖచ్చితంగా నిలబడద్ది, చెయ్యాల్సి మంచిది అని చెప్పారు.
నాకు మ్యారేజ్ అయ్యి 11 years అయింది. కానీ అందరు అడుగుతూ ఉంటారు, పిల్లలు పిల్లలు ఎందుకు లేరు నీకు అని. కానీ బాధ ఉండేది. 8 years హాఫ్లో కన్సీవ్ అయ్యాను.
అరే ఇంకా 2 months time ఉంది, ఈ మంత్ అయితే అయినట్టు, లేకపోతే నేను ఫారెన్కి వెళ్ళాలా, ఎలా చేయాలి అక్కడంతా అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈ నెల కుదరదు, నేను ఇంకా నా లైఫ్ ఏంటి అని చాలా ఫీల్ అయ్యాను. ఎలాగా ఈ హాస్పిటల్లోనే నేను డెలివరీ అవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కన్సీవ్ అయ్యాను. అసలు చాలా మిక్స్డ్ ఎమోషన్స్ అవి, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
అలాగే ఖచ్చితంగా జరిగింది. నేను డైలీ చెప్తా ఉండేదాన్ని. 1 మంత్కే నాకు రిజల్ట్ వచ్చేసింది. నెక్స్ట్ నెలలోనే కన్సీవ్ అయ్యాను. అలాగే టాక్ టు బేబీ కూడా ఖచ్చితంగా అమ్మాయి ఇప్పుడు చెప్పిన మాట ఖచ్చితంగా వింటుంది. నేను ఆ రోజు కూడా నమ్మలేదు, ఎందుకంటే చాలా 7 years 6 years అయిపోతుంది, ఇంకా అప్పటికి కూడా ఇంకా కన్సీవ్ అవ్వలేదు అని చెప్పి చాలా తక్కువ మెడిసిన్ ఇచ్చారు.
అవును.
నిజంగానే ఉంటుందా? ఖచ్చితంగా నాకు అది సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
సక్సెస్ అయిన తర్వాత నేను ఇంకా టాక్ టు బేబీ రోజు చేస్తూనే ఉండేదాన్ని అస్సలు.
తర్వాత
నేను 2020లో డిసెంబర్లో నా మ్యారేజ్ అయింది. నెక్స్ట్ 4 years అయిపోయేసరికి ఇంకా బేబీ ఇంకా లేదు, బేబీ ఇంకా లేదు అనే క్వశ్చన్ <laughs> ఎక్కువైపోయింది మేడం అందరి దగ్గర నుంచి.
అంతే కదా!
అంటే ఇంకా ఈ హాస్పిటల్కి వచ్చాం మేడం. అసలు ఫస్ట్ హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వగానే ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి. కొంచెం బాగా అంటే డైట్ ఫస్ట్ ఇక్కడికి రావడం, మెడికేషన్ తీసుకోవడం, నెక్స్ట్ తర్వాత ఎక్సర్సైజ్ వినడం, నెక్స్ట్ మిమ్మల్ని కలవడం, సార్తో మాట్లాడడం, స్టాఫ్ అంతా చాలా బాగా అనిపించింది మేడం. చెకప్స్ కానీ చాలా బాగా జరిగాయి మేడం. నెక్స్ట్ ఆగస్ట్లో నేను కన్సీవ్ అయ్యాను.
తర్వాత మళ్ళీ వచ్చాను మీ దగ్గరికి.
ప్రాబ్లం లేదు, ఇబ్బంది ఏం లేదు, వస్తుంది అన్నారు. మళ్ళీ 2 months ఆగాను. అట్లా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. 2 months తీసుకున్నాను. అంటే మీ దగ్గరకు వస్తే బాగుంది బేబీ అని బాబు పుట్టాడు. పుట్టరు అనేది ఒకటి మనం పెట్టుకుంటే ఇంకా నువ్వు వెనక నుంచి ఎంత ధైర్యం ఇచ్చినా అది మన మనసులోంచి పోకపోతే ఇంకా అంతే కాదు, పుడతారు.
అంతే
నేను ఇక్కడే తీసుకున్నాను ట్రీట్మెంట్. 2-3 మంత్స్లోనే pregnancy అనేది నేను కన్సీవ్ అయ్యాను. ఎప్పుడు ఇర్రెగ్యులర్గా వస్తుంది, 2 మంత్స్కి 3 మంత్స్కి అలా వచ్చేది. ఎగ్ క్వాలిటీ కూడా కరెక్ట్గా లేదు.
వచ్చేసి ఫస్ట్
ఇక్కడికి వచ్చాక కరెక్ట్గా వస్తుంది, హ్యాపీగా ఫీల్ అయ్యాను.
వచ్చేసింది.
మాకు పెళ్ళి అయ్యి 10 సంవత్సరాలు అవుతుంది. ఇన్ని రోజుల నుంచి మాకు పిల్లకాయలు లేరని అనుకుంటున్నాను. ఇక్కడ ఆండాళ్ మేడం హాస్పిటల్ అని మా పక్కన వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చాము మేడం. ఇక్కడికొచ్చి చూపించుకున్నాక 8 నెలల కల్లా నాకు pregnancy వచ్చింది మేడం.
వచ్చింది.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా మేడం.
నేను 2020లో డిసెంబర్లో నా మ్యారేజ్ అయింది.
నేను ఇక్కడే తీసుకున్నాను
నాకు 4 years
మాకు
ట్రీట్మెంట్.
అయిపోయేసరికి ఇంకా
2-3 మంత్స్లోనే.
పెళ్ళి అయ్యి 10 సంవత్సరాలు.
బేబీ ఇంకా.
అనుకున్నప్పుడు నేను కూడా 9th month వరకు నేను ఆపరేషన్ అవుతుంది, నేను కనలేను, నేను నా మామూలుగా.